హలో, అని ఈజీగా సింపుల్గా, ఎక్కువగా పెద్ద ప్రాసెస్ లేకుండా సింపుల్గా ఈ మటన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నమస్తే అందరికీ, welcome back to Keerthi's Daily Kitchen. 1 kg mutton తీసుకున్నాను. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. మటన్కి పీసులు కొంచెం పెద్దగానే ఉండాలి. 1.5 స్పూను కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి, అందుకని 1.5 స్పూనే కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. 1 స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. 1 స్పూను జీలకర్ర పొడి, ఇది 1.5 స్పూన్ కూడా వేసుకోవచ్చు పౌడర్. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని 2 బగారాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ దమ్ బిర్యానీకి 100 గ్రామ్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి. నేను 5 నుంచి 6 వరకు స్పూన్లు వేసుకోవాలి. మంచి నెయ్యి వాడితే ఫ్లేవర్ అనేది బిర్యానీలో బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అన్నీ వేసుకున్న తర్వాతకి ఒకసారి మొత్తం ఈ మటన్ పీసెస్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ది ఆయిల్ పావు కప్పు వరకు ఈ మటన్లో వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకొని మినిమం 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి మటన్. ఇప్పుడు 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. మొత్తం పేస్ట్ చేసుకోవాలి. కారం తక్కువ వేసుకున్నందుకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. బిర్యానీ హెవీగా అనిపించదు.
జాజికాయ మొత్తం వేసుకోవద్దు, సగం కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. స్టార్ పువ్వులు, జాపత్రి, కొంచెం దొడ్డు వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. పేస్ట్ ఈ మటన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూను మిరియాల పౌడర్,
2 స్టార్ పువ్వులు, కొంచెం జాపత్రి స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ జాజికాయ మొత్తం వేసుకోవద్దు, కొంచెం పౌడర్ చేసుకొని వేసుకోవాలి. లాస్ట్కి ఒక 2 స్టార్ పువ్వులు, కొంచెం జాపత్రి స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ జాజికాయ మొత్తం వేసుకోవద్దు, కొంచెం పౌడర్ చేసుకొని వేసుకోవాలి. లాస్ట్కి ఒక నిమ్మకాయ పిండుకోవాలి మొత్తము. ఇప్పుడే పెరుగు వేసుకోవద్దు. ఈ మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టాలి. 1 అవర్ వరకు
ఈ మటన్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ మటన్కి 1 కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. 2 టైమ్స్ నీట్గా కడుక్కొని 10 నుంచి ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈ మటన్ని ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాతకి లాస్ట్లోకి పెరుగు వేసుకోవాలి. పెరుగు పలసగా చేసుకొని వేసుకోవాలి. పెరుగు పలసగా ఉంటే బాగుంటుంది. అంతా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం సపరేట్ కావాలి. ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకొని వేసుకోవాలి. బిర్యానీలోకి మసాలాలు ఎక్కువనే ఉండాలి. తర్వాత బాస్మతి రైస్ని ఉడికించుకోవడానికి 2-3 బగారాకులు, కొంచెం దొడ్డుప్పు వేసుకోవాలి. తర్వాతకి బాస్మతి రైస్ మొత్తం వేసుకోవాలి. షాజీరా మాత్రం వేసుకోవద్దు. మనం బాస్మతి రైస్ వేయంగానే రైస్ విరిగిపోతుంది. తర్వాత ఈ బాస్మతి రైస్ 60% వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు మటన్లోకి బాస్మతి రైస్ని వేసుకోవాలి పైన.
బిర్యానీ చేసుకోవాలంటే ఇట్లా పెద్దగా వెడల్పుగా ఇట్లా లగాన్ టైప్లో ఉంటే రైస్ వేయడానికి కూడా ఫ్రీగా ఈజీగా బాగుంటుంది. రైస్ కూడా మంచిగా కుక్ అవుతుంది. తర్వాతకి కొంచెం అంత సాజీరా వేసుకోవాలి పైనకేంచి. తర్వాత కొత్తిమీర పుదీనా పైకేంచి వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఇవి బిర్యానీలోకి కొంచెం ఎక్కువగానే ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాతకి మూత పెట్టేసుకొని 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది మటన్ దమ్ బిర్యానీ. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ బిర్యానీలోకి కాంబినేషన్ మిర్చి కర్రీ, రైతా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మిర్చి కర్రీ లేకున్నా రైతా అయితే కంపల్సరీ ప్రిపేర్ చేసుకోవాల్సిందే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.